So hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో టెట్కి సంబంధించి ఒక గుడ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయకుండా మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి మరిన్ని టెట్ అప్డేట్స్ కోసం. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఈ వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఆల్రెడీ మనకు సర్వీస్లో ఉన్న టీచర్స్ కూడా కంపల్సరీగా టెట్ రాయాల్సిందే అనే రూల్ వచ్చిందని అందరికీ తెలిసిందే. సో కానీ ఇక్కడే యాక్చువల్ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. సో చాలా ఇయర్స్ బ్యాక్ అపాయింట్ అయిన టీచర్స్ అప్పట్లో చదివిన సిలబస్ వేరు, ఇప్పుడు టెట్ ఎగ్జామ్లో అడిగే సిలబస్ వేరు. అలాగే వాళ్ళకి అసలు సంబంధం లేని సబ్జెక్ట్స్ కూడా టెట్ సిలబస్లో ఇంక్లూడ్ అవ్వడంతో థౌజండ్స్ ఆఫ్ టీచర్స్ సీరియస్గా స్ట్రగుల్ అవుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ అబ్జర్వ్ చేసిన సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఒక కీ డెసిషన్ మీద అయితే థింక్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంటే మనకి టూ థౌజండ్ లెవెన్ ఇయర్ కంటే ముందుగా అపాయింటెడ్ టీచర్స్కి టెట్ ఎగ్జామ్షన్ ఇవ్వాలా లేదా అనే పాయింట్ మీద సెంట్రల్ లెవెల్లో డిస్కషన్ అయితే జరుగుతుంది. సో దీనిలో పాటుగా అన్ని స్టేట్స్ నుంచి డీటెయిల్ రిపోర్ట్స్ కూడా అడిగినట్టు మనకి టాక్ అయితే ఉంది. అంటే ఎంతమంది టీచర్స్ ఎఫెక్ట్ అవుతున్నారు, వాళ్ళ అపాయింట్మెంట్ ఇయర్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి అనే కంప్లీట్ డేటా కలెక్ట్ చేస్తున్నారు. సో ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ పాజిటివ్ డిసిషన్ తీసుకుంటే కంట్రీ వైడ్గా మనకి పన్నెండు లక్షల మంది టీచర్స్కి ఒక పెద్ద రిలీఫ్ దొరికే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ఎస్పెషల్లీ సీనియర్ అలాగే ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్కి ఒక బిగ్ సపోర్ట్ అవుతుంది. అలాగే స్టూడెంట్స్ మీద కూడా పాజిటివ్ ఇంపాక్ట్ ఉండే పాసిబిలిటీ ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇది ప్రపోజల్ స్టేజ్లోనే ఉంది. ఫైనల్ డెసిషన్ రావడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఓవరాల్గా చూస్తే ఈ న్యూస్ టీచర్స్ అందరికీ హోప్ మాత్రం క్రియేట్ చేస్తుంది. సో అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు మనం అప్డేట్స్ ఫాలో అవ్వడం బెటర్. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.